నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు 365 ఉంటాయి. నెంబర్ 1 A1 క్వాలిటీలు ఇప్పుడు అయితే రెడీగా ఉన్నాయండి. 50 గేదెల వరకు ఈ జూన్ నెలలో మొత్తం ఒక 150 గేదెల వరకు సేల్ చేయడం జరిగిందండి. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకు కూడా మేము సప్లై చేయడం జరిగిందండి. వాళ్ళ రివ్యూ వీడియోలు కూడా మీకు లాస్ట్ పెట్టడం జరుగుతుంది. నెంబర్ 1 A1 క్వాలిటీలు ఇప్పుడు రెడీగా ఉన్నాయి. రేట్లు వచ్చేసి 90 నుంచి 1,50,000, 1,60,000, 1,70,000 వరకు ఉన్నాయి. రోజు మీద 10 నుంచి 16 వరకు పాలు ఇచ్చే గేదెలు 365 రోజులు దొరుకుతాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 6 గేదెలు పైన తీసుకున్న వాళ్ళకి డీజిల్ నిమిత్తం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా పెట్టి ఇవ్వడం జరుగుతుందండి. మీరు అన్ని విధాలు ఇక్కడ చూసుకుని తీసుకెళ్ళచ్చు. అన్నీ కూడా రెండో ఈతలు. ఒకసారి చూడండి, ఒకసారి గేదెలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా రెండో ఈతల గేదెలు అండి. అన్నీ కూడా A1 క్వాలిటీలు అండి. అన్నీ 6 పళ్ళ మీద ఉన్నాయి గేదెలు. నెంబర్ 1 గేదెలు అండి. ఇవి కూడా అన్ని 2 ఈతలు, 3 ఈతలు ఇన్ని ఉన్నాయి, ఏనాల్సి ఉన్నాయి. ఇన్ని గేదెలు 3 పూట్ల పాలు చెక్ చేసుకుని వెళ్ళొచ్చు. నెంబర్ 1 క్వాలిటీలు అండి. దా. మీరు కొత్తగా డైరీ పెట్టుకుని కూడా ఎవరన్నా తెలిసిన వాళ్ళు తీసుకుని వచ్చి ఇక్కడ 2-3 పూటలు ఉండి పాలు చూసుకుని మీరు అన్ని విధాలు ఓకే చేసుకున్న తర్వాతనే తీసుకుని వెళ్ళొచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు ఇందులో. ట్రాన్స్పోర్ట్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కువ 10 గేదెలు తీసుకున్న వాళ్ళకి మా మనిషిని ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది, పంపడం జరుగుతుందండి. నెంబర్ 1గా మీరు అన్ని విధాలుగా చూసుకోవచ్చు. నెంబర్ 1 క్వాలిటీ అన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. అన్నీ కూడా చూడొచ్చు మీరు. ఈ గేదెలు కూడా ఒకసారి గేదెలు ఎప్పుడు గేదెలు అన్నీ కూడా మీరు చూడొచ్చు. నెంబర్ 1 క్వాలిటీ ఉన్నాయండి. మీరు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు. ఇన్స్టాలోని, ఫేస్బుక్లోని, యూట్యూబ్లోని మా ఛానల్ కూడా ఉంది, అనిల్ డైరీ ఫార్మ్స్. మీరు అందులోకి వెళ్ళి కూడా మా గేదెలు డైరీ పెట్టుకోవడం వల్ల లాభాలు, మనం ఏ విధంగా మెయింటైన్ చేయాలన్నది కూడా అందులో వీడియోస్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు. అందులో మీరు అన్ని విధాలా చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చండి. ఇదిగోండి, ఇది సెకండ్ లాక్టేషన్, 6 పళ్ళ మీద ఉంది. ఇది నెంబర్ 1 క్వాలిటీ. కరెక్ట్గా 4 డేస్ ఉందండి డెలివరీ అవడానికి. రోజు మీద 16 లీటర్ల పాలు హామీగా ఉంది. మీకు అన్ని విధాలుగా కూడా చూసుకుని తీసుకెళ్ళొచ్చండి. Number 1 quality, high class అని గేదెలు ఎప్పుడు కూడా రెడీగా ఉంటాయి మన దగ్గర. చూసుకోవచ్చు మీరు. మేము పెట్టి దానా విషయాల్లో కానీ అన్నీ కూడా మీకు ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. దానా పెడతాం, దానాల విషయంలో ఫోటో, దానాల విషయంలో కానీ మీకు అన్ని విషయాల్లో కూడా మీకు అన్ని విధాలా చూసుకుని తీసుకెళ్ళచ్చు. టాప్ క్వాలిటీలు ఉంటాయి, టాప్ క్వాలిటీలు ఉంటాయండి. మీరు చూసుకోవచ్చు, చూసుకునే తీసుకుని వెళ్ళొచ్చు అండి. ఇక్కడ మీరు డైరెక్ట్గా గేదె దగ్గర మా డైరీలో డైరెక్ట్గా రండి. గేదె దగ్గర 10,000 నుంచి 20,000 దాకా తగ్గి వస్తాయి మీకు. చూసుకోవచ్చు మీరు. నెంబర్ 1 క్వాలిటీలు, A1 క్వాలిటీలు ఉన్నాయండి. మీ మెయింటెనెన్స్ కానీ ఇక్కడ ఉండి 2 రోజులు ఉండి మేము ఎలాగ మెయింటైన్ చేస్తాం అన్నది కూడా చూడొచ్చు మీరు. ఇట్సెట్రా. ఇదిగోండి, ఇవి డెలివరీకి రెడీగా ఉన్నాయండి. ఇవి ఇవి డెలివరీకి రెడీగా ఉన్నాయి. ఇది రోజు మీద 14 లీటర్ల పాలు అవుద్దండి. ఇది కూడా 14 లీటర్ల పాలు అవుద్దండి. ఇది కూడా గొప్ప రీజన్ అయిన గేదె కూడా ఉంది. ఇది కూడా మీరు అన్ని విధాలుగా చూసుకోవచ్చు. టాప్ క్వాలిటీలు ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇక్కడ అన్ని విధాలుగా మీరు డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు. మరొకసారి మా అడ్రస్ చెప్తున్నాం. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు 365 రోజులు ఉంటాయి. నెంబర్ 1 క్వాలిటీలు మన దగ్గర ఎప్పుడు ఉంటాయి. మీరు అన్ని విధాలుగా చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయండి, సరిపోతుంది. అలాగే మీకు వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఉండడానికి మా దగ్గర రూమ్స్ ఫెసిలిటీ, ఫుడ్ ఫెసిలిటీ కూడా మాదే. మీరు 2 పూటలున్నా, 3 పూటలున్నా, 2 రోజులున్నా, 3 రోజులున్నా కూడా మేమే చూసుకుని ఇక్కడ మేము మీకు అన్ని విధాలు ఓకే చేసి బళ్ళు పెట్టి ఫ్లోర్లో గడ్డితో సహా వేసి అన్ని విధాలు వేసి పంపడం జరుగుతుంది. అన్ని విధాలు మీకు ట్రావెలింగ్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు లెటర్ ప్యాడ్ కూడా మీద కూడా రాసి ఇవ్వడం జరుగుతుందండి. మీరు రావచ్చు, రండి, మంచి గేదెలు ఇద్దాం, నెంబర్ 1 క్వాలిటీలు ఇద్దాం, చూసుకుని తీసుకెళ్ళరు. నమస్తే అండి. ఈరోజు మన దగ్గరికి తెలంగాణ నుంచి అన్న వచ్చి 20 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి వచ్చి నా దగ్గర ఒక 2 గేదెలు కొన్నారు. అన్నతో ఒకసారి మాట్లాడదాం. అన్న, మీ అడ్రస్ అది చెప్పండి అన్న.
HMT colony, Miyapur, జిల్లా వచ్చేతలకి సంగారెడ్డి జిల్లా.
పూర్వం ఎన్ని గేదెలతో చేస్తున్నారండి మీరు డైరీ?
మేము ఫస్ట్ ఒక గేదెతో బయలుదేరాం.
ఇప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయండి మీకు?
ఇప్పుడు 15 గేదెలు ఉన్నాయి.
ఇప్పుడు మా దగ్గర ఎన్ని డైరీలు చూపించారండి మీకు?
చూసాం.
చూసినా సరే మన దగ్గర బాగున్నాయని మళ్ళీ మన దగ్గరకు వచ్చి మన గేదెలు కొన్నారు. 2 గేదెలు 2,75,000 తీసుకున్నారండి. ఈయనకి పాలు గ్యారంటీ, రొమ్ము గ్యారంటీ, మై వచ్చినా సరే గేదెని మనం రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని మార్చడం జరుగుతున్నాం. ఈయన అన్ని విధాలుగా మంచిగా చూసుకున్నారు. మీకు అన్ని విధాలుగా ఓకే అయింది కదండి. ఎవరు మధ్యవర్తులు లేరు కదా, మీరు మేమే మాట్లాడుకున్నాం మనం, ఎటువంటి ఇబ్బంది లేదు కదండి.
లేరు లేరు.
ఎవరైనా మా డైరీకి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు డైరెక్ట్ వచ్చి. ఈయన 20,000 అనుభవంతో మాకు ఎన్నో చెప్పారు. పాల రేటు 80 నుంచి 100 రూపాయల దాకా అమ్ముతారంటే మియాపూర్లో అయినా. ఇలాంటి వ్యక్తి అనుభవాలు మాకు ఎంతో పనిచేస్తాయి. మంచిగా పిండుకుని మళ్ళీ రండి అన్న, మంచిగా తెలుద్దాం. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మాది అనిల్ డైరీ ఫార్మ్స్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు దొరికితే మనకి ఈ రోజు షెడ్లోకి రైతులు వచ్చారండి. ఒకసారి ఆయన 2 గేదెలు తీసుకున్నారు. ఒకసారి ఆయన అడ్రస్ అడుగుదాం. చెప్పండి, మీ అడ్రస్ చెప్పండి అన్న.
అది పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, జౌలేరు గ్రామం, ధర్మారపు శ్రీనివాసరెడ్డి.
ఎన్ని తీసుకున్నారండి?
2 గేదెలు తీసుకున్నాం.
ఇక్కడ మొత్తం ఎన్ని మకాలు తిరిగారండి? ఇక్కడ
తిరిగాము, 10 పారాలు తిరిగాము.
తిరిగినా మంచి ఇక్కడ నెంబర్ 1 A1 quality ఉన్నాయి.
ఉన్న క్వాలిటీ ఉన్నాయి, 2 తీసుకున్నాం.
2 తీసుకున్నారు.
అనిల్ dairyfarm దగ్గర మేము ఒక బర్రెని తీసుకున్నామండి 1,75,000 రూపాయలకి. రోజుకి 20 లీటర్లు ఇస్తారని చెప్పున్నారు, గ్యారంటీ కూడా చెప్పున్నారు. ఒకవేళ రాని పక్షంలో రిటర్న్ కూడా తీసుకున్నామని చెప్పున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి. వాళ్ళ దగ్గర తీసుకున్నందుకు మాకు కూడా సంతోషంగా ఉందండి.
సరే, ఒకసారి గేదెలండి.
డబ్బులు వేస్తున్నారు ఆయన. వాళ్ళు ఒకే అకౌంట్ కొట్టేశారు మొత్తం డబ్బులు.
ఎంత కూడా తీసే మళ్ళీ మిర్యాలగూడ నుంచి వచ్చారు అన్నాలని, ఒక 2 గేదెలు తీసుకున్నారు. అన్నాలతో మాట్లాడదాం. చెప్పండి అన్న, మీ అడ్రస్ చెప్పండి.
మాది అనుముల మండలం, నల్గొండ జిల్లా, తాల్య గ్రామం.
అది ఎన్ని తీసుకున్నారండి?
2.
ఎవరు dairyfarm లో తీసుకున్నారు?
అనిల్ dairyfarm.
ముందు ఒకసారి మీ బాబు వచ్చి ఇక్కడ డిసెంబర్లో వచ్చి చూసుకున్నాడు. మరియు మీరు ఇక్కడ గేదెలు ఎలా ఉంటారు మళ్ళీ ఇప్పుడు తీసుకున్నారు.
అవును.
మీరు 2 గేదెలు ఎంత తీసుకున్నారండి?
ఒకటి 1,25,000, ఒకటి 1,10,000.
మీకు అన్ని విధాలుగా గ్యారంటీలు అవి చెప్పడం జరిగింది కదండి. మళ్ళీ మంచిగా పిండుకోండి. ఇక్కడ మీకు ఏ విధంగా ఉందండి? మొత్తం ఎన్ని గేదెలు చూసారండి మొత్తం మీరు?
చూసినాం, 30-40 దాకా చూసినాం.
చూసి అందులో మంచి 2 తీసుకుని వెళ్తున్నారు.
2 తీసుకున్నాం.
ఎవరన్నా మా దగ్గరకు వచ్చి గేదెలు కొనుక్కోవచ్చు కదా, ఇటు ఏ ఇబ్బంది లేదు కదా.
కొనుక్కోవచ్చు.
మీరు డైరెక్ట్గా కదా వచ్చారు,
డైరెక్ట్గానే వచ్చినాం.
మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా.
ఏం లేదు, ఏం లేదు.
రండి, మంచి ఇద్దాం మళ్ళీ కూడా.
ఓకే.
నమస్తే అండి. ఈరోజు మన దగ్గరికి రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నుంచి వచ్చి అన్నాలు ఒక 4 బర్రెలు తీసుకున్నారు. అంటే మన చేవెళ్ల సైడ్ ముందు కుమారన్న వీడియో కూడా ఉంటుంది, మీ అందరూ చూసి ఉంటారు. కుమారన్న ఫ్రెండ్ వాళ్ళు ఇల్లు ఇక్కడికి వచ్చాక కుమారన్న వాళ్ళతో మాట్లాడారు, మన గురించి చెప్పారు. అన్న కూడా నిన్న ఫోన్ చేసింది దాని నుంచి కూడా నీకు డైరెక్ట్ నేను ఎవరిని తీసుకురాను, డైరెక్ట్ నీ దగ్గరికి వస్తాను, వచ్చి నీ దగ్గర డైరెక్ట్ మాట్లాడుకుంటానండి. నేను ఇంటి దగ్గర పడుకున్నాను అని వచ్చి లెగ్గొట్టారు ఇల్లు. మా డైరెక్ట్ మా లొకేషన్ పెట్టుకుని, నేను కూడా లొకేషన్ పెట్టలే, గూగుల్లోకి వెళ్ళి అనిల్ డైరీ ఫార్మ్స్ అని కొట్టుకుని వచ్చేసారు అన్నాళ్ళని. ఒకసారి అన్న మాట్లాడదాం. చెప్పండి రాజేంద్ర గారు, మీ అడ్రస్ అది చెప్పండి.
మా చేవెళ్ళ కందవాడ విలేజ్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. అన్న దగ్గర ఫామ్స్లో అయితే బలరు మంచిగా ఉన్నాయి, రీజనబుల్ రేట్లోనే ఇస్తుర్రు. మేము వచ్చిన 10 నిమిషాల్లో 4 బలరు తీసేసుకున్నాం అన్న.
తీసుకుంటారు.
10 నిమిషాల్లో రేటు కూడా రీజనబుల్. ఇక్కడ 10 dairyfarm తిరిగినా కానీ ఇంత మంచి బలరు అయితే లేవు, బాగానే ఉన్నాయి బలరు మాత్రము. ఎవరు వచ్చినా కూడా సబ్స్క్రైబర్ కానీ తెలంగాణ నుంచి వచ్చినా అనిల్ అన్న దగ్గర తీసుకుంటే మనకు జర గ్యారెంటీ ఉంటుంది, మంచిగా ఉంటుంది. వేరే వాళ్ళని అడిగే మేము వచ్చినాం కాబట్టి నమ్మకంతో తీసుకున్నాం సార్.
మనకు 5 గేదెలు ఏ రేటు తీసుకున్నారండి? 4 గేదెలు
నాలుగు గేదెలు వచ్చేసి 5,20,000కు తీసుకున్నామండి.
చెప్పండి.
బాగానే ఉన్నాయి.
బండి కూడా ట్రాన్స్పోర్ట్ డీజిల్ నిమిత్తం ఇచ్చి బండి ఇవ్వడం జరిగిందండి.
ప్రతి ఒక్కొక్క గేదె 14 లీటర్లు పాలు ఇస్తా అని చెప్తుండు, గ్యారంటీ ఇస్తాను. ఒకవేళ ఇవ్వకపోతే మాత్రం రిప్లేస్మెంట్ తీసుకుంటా అంటుండు ఖచ్చితంగా.
చేస్తాను. మై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా నా గేదెని నాకు రిటర్న్ చేయమన్నాను, వేరే గేదెని మార్చడం జరిగింది. మళ్ళీ మంచిగా పిండుకోండి. లెటర్ కూడా ఇవ్వడం జరిగిందండి వీళ్ళకి. మంచిగా పిండుకొని దారిలో ఎటువంటి ఇబ్బంది ఉండదు కూడా. బండి లోడింగ్ కూడా చేస్తాను, లోడింగ్ వీడియో కూడా పెడతాను. గేదెలు కూడా చూపించాలి. మీరు బ్యాంక్ గట్రా ఏమన్నా తీసుకుంటారు, అందులో బ్యాగులు గట్రా మీ ఈరోజు మన దగ్గర తెలంగాణ వరంగల్ జిల్లా నుంచి వచ్చి ఒక 3 గేదెలు తీసుకున్నారు. ఉదయాన్నే వచ్చారు. ఇప్పుడు లోడింగ్ పెడుతున్నాం. 3 గేదెలు తీసుకున్నారు. 3 గేదెలు యావరేజ్గా 1,50,000 చొప్పున పడ్డాయి. అన్ని కూడా 7 లీటర్లు పాలు పూచి మీద ఇవ్వడం జరిగింది. 2 గేదెలు తీసుకున్నారు. ఒకసారి మీ అడ్రస్ అది చెప్పన్నా.
మాది పలర్పూర్ గ్రామం, హైదరాబాద్ మండలం, పుట్టపాక ఐలయ్య, సన్నా బుచ్చయ్య.
ఎన్ని గంటలకు వచ్చారని మీరు ఉదయం?
సాయంత్రం 12 గంటలకు బయలుదేరినాం.
ఒకసారి అది రే
పొద్దున 8 గంటలకు ఇక్కడ చేరాం.
3 బర్రెలు తీసుకున్నావు కదన్నా.
3 బర్రెలు తీసుకున్నాం.
ఇప్పుడు లోడ్ చేసుకుంటున్నారండి బర్రెలు.
లోడ్ చేసుకుంటాం.
మంచిగా పిండుకుని రండి, మంచి మళ్ళీ ఇద్దాం.
లెటర్ పేరు రాసిస్తాను.
ఇస్తాం.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.